ఛత్తీస్గఢ్లోని కొరియా జిల్లాలో పల్లీదేవి అనే ఆవిడ ముప్పై ఐదు సంవత్సరాలుగా శివ పూజలో నిమగ్నమైపోయింది. తన పదకొండవ ఏట నుంచే శివ పూజలో నిమగ్నమైందట. ఆవిడేమొచ్చేసి కేవలం రోజుకి ఒక బ్లాక్ టీ మాత్రమే తాగుతుంది. ఎటువంటి ఆహారము తీసుకోదు, మంచినీళ్ళు కూడా తాగదు, అలాగే ఎటువంటి ఆహారము తీసుకోదు. గాలి పీల్చుకొని ఆ బ్లాక్ టీతోనే బ్రతికేస్తుందంటూ కుటుంబ సభ్యులైతే మీడియాకి చెప్పారు. దీని గురించి కొంతమంది డాక్టర్లు అయితే ఆశ్చర్యపోయారు. ఆవిడేమంటుందంటే, నేను ఎవరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, నాకు శివుడు ఉన్నాడు, శివుడికి నేనున్నాను, శివ పూజలోనే ఎప్పుడూ కూడా ఆ శివతత్వంలోనే ఉంటాను, నాకు శివుడు తప్ప ఇంకెవరు కనిపించరు, నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, నన్ను ఎవరు అడగాల్సిన అవసరం లేదు, నా గురించి నా కుటుంబ సభ్యులు చెప్తారు, పైగా నేను నిరూపించుకోవడానికి ఇక్కడ ఏం కార్యక్రమం పెట్టలేదు, మీడియా వచ్చింది కాబట్టి నా కుటుంబ సభ్యులు చెప్పారు అంటూ ఆవిడ పెద్దగా మాట్లాడలేదు. ఆ రెండు ముక్కలు మాట్లాడేసి ఆపేశారు. ఎందుకంటే తనకి శివుడు తప్ప ఇంకొక ధ్యాస లేదంట. తనకి ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు. తన పదకొండవ ఏట నుంచి ఈ విధంగా శివ పూజలు చేస్తూ గడుపుతున్నారు. మన దేశంలో ఇలా బ్రతికిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతెందుకు, మన యోగా గురువు నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు బ్రతికారు. ఆయన కూడా పెద్దగా ఏమీ తీసుకోరు. ఇలా ఎంతో మంది భారతదేశ ఋషులు బ్రతికారు. అవన్నీ కూడా నిరూపితమయ్యాయి. ఇక్కడ మనం నిరూపించుకోవాల్సిన అవసరము లేకపోతే ఎవరికో ఇది నిజం అని పదే పదే బల్లగుద్ది చెప్పాల్సిన అవసరం లేదు. ఆవిడికి ముఖ్యంగా ఇప్పుడు అది నిజమని తెలిస్తే ఆవిడకేమి దేవత అని పేరెవరు, పైగా ఆవిడ ఎవరిని కలవడానికి ఇష్టపడడం లేదు. కేవలం తన శివుడు తప్ప ఇంకెవరు అవసరం లేదు. కేవలం కుటుంబ సభ్యులతో రెండు మూడు ముక్కలు మాట్లాడతారట అంతే. ఎప్పుడు శివధ్యాసలోనే ఉంటారట ఆవిడ.